అంటే ఇంకా కొంచెం కావాలిరా నాన్న, ప్లీజ్ రా. అందగాళ్ళు ఎక్కువ, హ్యాండ్సమ్ బాయ్స్ ఎక్కువ కనిపిస్తున్నారు.
బాబు, ఆడ ప్లేస్ వదలండి మాకు కొంచెం విజయ్కి.
చిత్రీకరిస్తున్న మన రోహిత్ ఇంచుమించు 5 సంవత్సరాల నుంచి నాకు మంచి స్నేహితుడు, మన టీంలో ఉన్నాడు, NVR trust member కూడా.
ॐ जय त्वं देवी चामुण्डे जय भूतापहारिणि जय सर्वगते देवी कालरात्रि नमस्तुते। जय त्वं देवी चामुण्डे जय भूतापहारिणि जय सर्वगते देवी कालरात्रि नमस्तुते। जयन्ती मङ्गला काली भद्रकाली कपालिनी दुर्गा शिवा क्षमा धात्री स्वाहा स्वाधा नमस्तुते। या देवी सर्वभूतेषु मातृरूपेण संस्थिता नमस्तस्यै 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 नमो नमः। सर्वमङ्गलमङ्गल्ये शिवे सर्वार्थसाधिके शरण्ये त्र्यम्बके गौरी नारायणी नमस्तुते।
సృష్టిస్థితి వినాశనాం శక్తిభూతే సనాతని గుణశ్రయ గుణమయే నారాయణి నమస్తుతే. శరణాగత దీనార్త పరిత్రాణ పరాయణే సర్వసతి హరే దేవి నారాయణి నమస్తుతే. యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితా. నమస్తస్మై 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 నమో నమః. నమస్తస్మై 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 నమో నమః. నమస్తస్మై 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 నమో నమః. నమస్తస్మై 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 నమో నమః.
అంటే ఇంకా కొంచెం కావాలిరా నాన్న, ప్లీజ్ రా, ఇంకా కొంచెం ఎక్కువ కావాలి. అందగాళ్ళు ఎక్కువ, హ్యాండ్సమ్ బాయ్స్ ఎక్కువ కనిపిస్తున్నారు కానీ అరుపులు మెరుపులు ఉరుములు ఏం రావట్లేదు.
రాజా రాజా నటాజాను నువ్వెనురా, రసలీలకి రసపుటీను నువ్వెనురా. అటాట అందాలను పరిసా, ఉభయ రాష్ట్రాలను ఉతికి ఆరేసా. ఏ చోటికి పోయినా అదే పాత వరస, చిన్న పెద్ద నన్ను చూసి వచ్చేస్తారు వలస. ఆ కష్టం పడలేక ఆళ్ళ గోల చూడలేక గాల్లో నా ముద్దుల నెగరేసా.
మా టంగుటూరు రటాలక్ష్మి గుర్తొస్తాందే.
ఓరోరి యోగి నన్ కోరికేరో, ఓరోరి యోగి నన్ నమిలేరో, ఓరోరి యోగి నన్ కుదిపేరో, ఓరోరి యోగి నీలో కలిపేరో.
ప్రతిరోజు మనకి ఇంతటి చక్కని అవకాశాన్ని కల్పిస్తున్న ఎన్వీఆర్ ట్రస్ట్ వ్యవస్థాపకుడు వేణుగోపాల్ రెడ్డి గారికి సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. రే విజయ్ బాబు, ఆడ ప్లేస్ వదలండి మా కొంచెం విజయ్కి.
అందరికీ నమస్కారం. ఇక్కడికి విచ్చేసిన యువతి యువకులు, అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు అందరికీ పేరు పేరున మీ వేణుగోపాల్ రెడ్డి తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి నేను ఒక విషయం చెప్తున్నాను, దయచేసి మనకి ఆడబిడ్డలందరూ ఇక్కడ ఉన్నారు, అది ఒక్కటే ఆలోచించండి. ప్రతి ఒక్కరూ చెల్లెమ్మలు అక్కలు కూడా ఉన్నారు కాబట్టి మీరు ఎంజాయ్ చేయండి, నేను వద్దనలేదు. దయచేసి వాళ్ళను కూడా కొంచెం గమనించి అల్లరి చేయండి. అల్లరి చేయొద్దని చెప్పను, కాకపోతే ఇంత క్రౌడ్ ఉంది, మేము ఎంత కష్టపడి ఆర్గనైజ్ చేస్తున్నామో ఈ ప్రోగ్రామ్స్ మీకు అందరికీ తెలియాలి. ఎందుకంటే దగ్గర దగ్గర ఒక 1 మంత్ నుంచి ఫ్యామిలీస్ని వదిలేసి నా ఫ్రెండ్స్ అందరూ కూడా, నేను ఒక్కడే, నేను ముందుగా చెప్పాను మీకు, డబ్బు పెట్టినంత మాత్రాన ఇంత పెద్ద పెద్ద ప్రోగ్రామ్స్ జరగవు. ఎందుకంటే ఒక చిన్న ఫంక్షన్ ఇంట్లో మనం కండక్ట్ చేయాలంటే ఎంత స్ట్రగుల్ అవుతామో మీకు అందరికీ కూడా, అందరికీ ఫ్యామిలీస్ ఉన్నాయి కాబట్టి తెలుసు. చిన్న చిన్న పొరపాట్లు జరిగింటే మీ సోదరుణ్ణి కాబట్టి కొంచెం ఆలోచించి క్షమించి సర్దుకోండి. ఎందుకంటే మనమందరం పుంగనూరు పులిబిడ్డలం. మన గురించి ఎందుకంటే పక్క రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి వచ్చి పర్ఫామ్ చేసిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు, మీకు అందరికీ తెలుసు. మన గురించి ఇక్కడ కాదు, తెలంగాణలోనా, కర్ణాటకలోనా, తమిళనాడులోనా మాట్లాడతారు. ఏమంటే పుంగనూరుకి వెళ్ళాము, పుంగనూరు ప్రజలు మమ్మల్ని ఎంత గౌరవించారో మాకు తెలుసు అని చెప్పేసి వాళ్ళు పక్కన చెప్పుకుంటారు. కాబట్టి మనమా మీరు సహకరిస్తే నెక్స్ట్ టైంకి ఇంతకి పదింతలైనా కూడా అంటే తీసుకోగలిగే శక్తి మాకుంది. మీ సహకారం లేకపోతే అది కుదరదు. ముఖ్యంగా యువకులు, యువశక్తి చాలా ముఖ్యం. ఎంజాయ్ చేయండి. మీకోసమే నేను ఇవన్నీ చేస్తున్నా. సోషల్ మీడియా ముఖ్యంగా మనము ఇక్కడ ఇంతమంది ఉన్నా కూడా బయట దేశాలు ఒక వీడియోని ఇంచుమించు 1,00,000 మంది చూస్తున్నారు. నేను చూశాను ఫేస్బుక్లో కానీ, అంత గొప్పగా చిత్రీకరించి మనం ఇక్కడ ఉండే వాళ్ళకి కాకుండా బయట వాళ్ళకు కూడా, అంటే ప్రపంచంలో ఎక్కడున్నా మనం చూసేది సోషల్ మీడియా ద్వారానే కాబట్టి, మొబైల్స్ ద్వారా కాబట్టి అంత గొప్పగా వాటిని చిత్రీకరిస్తున్న మన రోహిత్ ఇంచుమించు 5 సంవత్సరాల నుంచి నాకు మంచి స్నేహితుడు, మన టీంలో ఉన్నాడు, ఎన్వీఆర్ ట్రస్ట్ మెంబర్ కూడా. సంతోషం, thank you Rohit. మీకోసం ఎల్లవేళలా ఒక సోదరులాగా వేణుగోపాల్ రెడ్డి ఎప్పుడూ తోడుగా ఉంటాడు. ఖచ్చితంగా ప్రజాక్షేత్రమైనా సరే మీకోసం ఎప్పుడూ నేను ఉంటాను. నేను మీలో ఒకరిని, ఎప్పుడు వేరే విధంగా చూడొద్దండి. ఖచ్చితంగా మీకోసం అన్నలాగా తమ్ముళ్ళలాగా ఉంటానని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ఇంతటి గొప్ప అవకాశాన్ని నాకు ఇచ్చిన ఎన్వీఆర్ ట్రస్ట్ వాళ్ళకి అందరికీ కూడా మరొకమారు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా చెదల్ల యూత్, ఈసారి మామూలుగా పిల్లలు నేను ఎప్పుడూ ఆర్గనైజ్ చేసే వాళ్ళ ఆర్గనైజేషన్గా కలపలేదు ఆర్గనైజర్స్గా. ఈసారి వాళ్ళే వాలంటీర్గా వచ్చేసి అందరూ మీలాగే అక్కడక్కడ ఉండి ఎంజాయ్ చేసుకుంటూ ఉండేవాళ్ళు. కానీ వాళ్ళందరూ కూడా ఈరోజు మొత్తం ఈ 10 రోజులు ఈ ఎంజాయ్మెంట్ అంతా పక్కలో పెట్టేసి మొత్తం వర్క్ వాళ్ళ మీద వేసుకొని పనిచేశారు. వారి అందరికీ కూడా బాధ్యత పెరిగిందిరా మీకు అందరికీ. మా తర్వాత చెదల బాధ్యతలు తీసుకోవాల్సిన చెదలు యూతే కాబట్టి ఖచ్చితంగా నెక్స్ట్ రాబోయే రోజుల్లో ఇంకా బాధ్యతగా చేయండి. అమ్మవారి ఆశీస్సులు మీకు అందరికీ ఉంటాయి. అందరూ చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంతటి గొప్ప అవకాశాన్ని నాకు కల్పించిన మన పుంగనూరు ప్రజలందరికీ కూడా శిరస్సు వంచి పాదాభివందనం చేసుకుంటున్నాను. నమస్తే, జై హింద్.
రాజమండ్రి రాగమంజరి మాయమ్మ పేరు తలవనోళ్ళు లేరు మేస్తిరి. కళాకారుల ఫ్యామిలీ మరి నే గజ్జ కడితే నిద్రపోదు నిండు రాత్రి.
సోకులాడి స్వప్న సుందరి నీ మడత సూపు మా పటేల మల్లె పందిరి, రచ్చరాజుకుంది ఊపిరి నీ వంక చూస్తే గుండెలోన డీరి డిరి డిరి.
ఏ గోదారి గట్టు మీద రామసలకావే, ఓ గోరింటాకెట్టుకున్న సందా మామావే. గోదారి గట్టు మీద రామసలకావే, గోరింటాకెట్టుకున్న సందా మామావే. ఊరంతా చూడు ముసుగే తన్ని నిద్రపోయిందే, ఆరాటాలన్నీ తీరకపోతే ఏం బాగుంటుంది. నాకంటూ ఉన్న ఒకే ఒక్క ఆడదిక్కువే, నీతోటి కాకుండా నా బాధలు ఎవరికి చెప్పుకుంటానే.
మావా నా రూపురేఖ సల్లగుండె రూపాయెత్తుకు రూపాయి పువ్వులెత్తుకు, నా రూపురేఖ సల్లగుండె రూపాయెత్తుకు.
రూపాయి పువ్వులెందుకు? నల్ల జీలకర్ర మొక్క, నా నల్ల జీలకర్ర మొక్క, నల్ల జీలకర్ర మొక్క, నా నల్ల జీలకర్ర మొక్క. రూపురేఖ చల్లగుంటే రూపాయి ఎందుకు? నాకు పువ్వులెందుకు? నా రూపురేఖ చల్లగుంటే రూపాయి ఎందుకు? నాకు పువ్వులెందుకు?
తెలుగోడి స్టైలే, నాటు కొట్టుడు బీట్, దుమ్ము రేపే డాన్స్, స్టైల్ బేబీ జిందాబాద్. స్టైలే స్టైలే నాటు స్టైలే, స్టెప్ స్టైలే, స్టైల్ బేబీ జిందాబాద్. స్టైలే స్టైలే అదిరే స్టైలే, ఇది అందరి స్టైలే. అమెరికానే చూసినా ఆస్ట్రేలియా చూసినా నాటు డాన్స్ లేదురా, నాటు డాన్స్ లేదురా. న్యూయార్క్ చూసినా న్యూజిలాండ్ చూసినా అక్కడ కూడా లేదురా, అక్కడ కూడా లేదురా. బెజవాడ గోవింద, గుడివాడ గోవింద, కొండపల్లి చిత్తూరు పుత్తూరు వరంగల్లు పాలకొల్లు అనకాపల్లి, ఎక్కడ చూసినా ఆ డాన్సే.
E song mixed by DJ Chandra from Ali Challa Bangaru Pal.
ओ मेरा दिल लुट गई, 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 लुट गई।
హీరో హోండా బండి మీద పొరడు చూడు, కూలింగ్ గ్లాసు పెట్టి కటింగ్ ఇస్తాడాడు, షారుఖ్ ఖాన్ లెక్క ప్రపోజ్ చేస్తాడాడు, రిప్లై కోసం చెప్పు లెక్క తిరుగుతాడు. అరే ఓకే అని అంటి మహాబోయో గుర్రం అంటాడు, ఒక్కసారి పడితే మహా లెక్క నన్న చెయ్యడు.
ఓకే అని అంటే మా ఓయో గుర్రం అంటాడు, ఒక్కసారి పడితే మా లెక్క నన్న చెయ్యడు.
అరే పడేదాకా పరేషాను చేస్తాడు వాడు. ఓకే అని అంటి మహాబోయో గుర్రం అంటాడు, ఒక్కసారి పడితే మా లెక్క నన్న చెయ్యడు.
దించర దించర దించు మావయ్యొచ్చాడు దించు. కిస్ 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 కిస్సా కిస్సా కిస్ కిస్. దించర దించర దించు మావయ్యొచ్చాడు దించు. Kiss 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 కిస్సా కిస్సా.